రాధే రాధే అందరికీ.
ఈరోజు ఈ వీడియోలో మేము Veg Noodles ఎలా తయారు చేసుకున్నామో చూపిస్తాను. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాము నూడిల్స్, 75% ఉడకబెట్టి ఉంచాము. క్యాబేజీ, క్యాప్సికమ్, బీన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. సోయా సాస్ అందులో వేయడానికి నూడిల్స్లో, ఇంకా వెనిగర్ అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నూడిల్స్ తయారు చేస్తుంది ఎవరంటే మా సిస్టర్ ఇన్లా అనమాట, మా ఆడపడుచు. సో ఆయిల్ అయితే కొద్దిగానే పోసుకుంటున్నాము. ఇంకా అందులో వేయడానికి ఇప్పుడు పెప్పర్స్ అంటే మిరియాలు కూడా కొంచెం దంచి పెట్టుకుంటున్నాము. నూడిల్స్లో వేయడానికి మిరియాల పొడి అనమాట.
ఫస్ట్ పచ్చిమిర్చి.
ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి.
బిన్నీస్.
ఇప్పుడు beans, capsicum, carrot, cabbage అన్నీ వేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పెప్పర్ పొడి వేసుకోవాలి. మనం దంచి పెట్టుకున్న మిరియాల పొడి అనమాట. దాని తర్వాత అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసాము. ఇప్పుడు రుచికి తగినట్టు మనము సాల్ట్ వేసుకోవాలి, ఇంకా కారం పొడి కూడా, దాని తర్వాత ధనియాల పొడి అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. పైనుంచి కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దాని తర్వాత మనకి నూడిల్స్ మసాలా ఉంటుంది, సపరేట్ దొరుకుతుంది, అది వేసుకోవాలి. ఇంకా పుదీనా, కొత్తిమీర కూడా వేసాము.
ఇప్పుడు నూడిల్స్ వేసుకోవాలన్నమాట. నూడిల్స్ వేసుకొని ఇప్పుడు సోయా సాస్, వెనిగర్ ఉంటుంది కదా, ఇప్పుడు మనం యాడ్ చేస్తున్నాము. వెనిగర్ ఇంకా సోయా సాస్ యాడ్ చేసి ఇప్పుడు నూడిల్స్ని కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అబ్బా.
మేము నూడిల్స్ తయారు చేసుకున్నాం చూడండి.
మేము ఎప్పుడు తినాలనిపించినా మేము ఇంట్లోనే చేసుకొని తింటాము.
వావ్! మేము నూడిల్స్ చేసుకున్నాము ఇంట్లోనే.
Veg noodles.
Veg noodles. Credit goes to my sister in law.
Photo photo.
వేడి వేడి Veg Noodles రెడీ. బయటేమో వర్షం పడుతుంది, మేమేమో మంచిగా నూడిల్స్ చేసుకొని తింటున్నాము. సో ఉల్లిగడ్డ ఇంకా నిమ్మకాయ కూడా పిండుకొని తింటే సూపర్ అంటే సూపరో సూపర్. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది మా ఆడబిడ్డ చేసిన Veg Noodles. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.